జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
మరి ప్రతి ఇంటికి ఇంత మంచి చేసిన తర్వాత 2019కి మించిన మెజారిటీ 175కు 175 గెలవడానికి సిద్ధమేనా?
మేమంత సిద్ధమన్నా చేద్దాము యుద్ధమే, 175 గొడతం మనకెవడు అడ్డమే. పేరింటికే కట్టావుగా అభివృద్ధి పట్టమే, అన్న నీకు మల్ల చేస్తాం పట్టాభిషేకమే. మురిసిన మన్నా నీ జెండను మోసి, మరిసినమే కష్టం నీతో నడిసి. ఫ్యాను గాలే తుఫాన్ అయ్యింది చూసుకో, కొట్టుకుపోతారు కొడుకులే. రథం గదిలేరా రాజన్న గదిలేరా, రథం మీద రాజన్న కొడుకు గదిలేరా. జనం గదిలేరా జగనన్న గదిలేరా, జనమంతా జననేతకు జెండలెత్తెరా. తొడలే కొడుతుంటే తోడెల్లే చూడు, సింగం గదిలిందిర సిద్ధానికి నేడు. జనమే ఉన్నరురా జగనన్నకు తోడు, జెండే ఎగరేస్తారు యుద్ధంలో చూడు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకి ఇక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేవి లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ.
జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.
ప్రభుత్వం నడపాల్సినటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో వాటిని పీపీపీ మోడల్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో కొంతమంది బడా నేతలకు, పెద్ద పెద్ద కంపెనీలకు ఈ మెడికల్ కాలేజీలు కట్టబెడుతున్నారు. వాటికి నిరసనగా లేదు, ఇవన్నీ కూడా ప్రభుత్వమే నిర్వహించాలి, ప్రభుత్వం నిర్వహిస్తేనే నాణ్యమైన విద్య, వైద్యం ఆ పేదలకు అందరికీ కూడా అందుబాటులోకి వస్తుంది అనే ఉద్దేశంతో మన party YSR Congress party Jaganmohan Reddy గారు ఏదైతే మొదలుపెట్టారో వాటిని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసివేసే కార్యక్రమం చేసింది. వాటికి నిరసనగా ఈరోజు ఆర్డీఓ ఆఫీసుల దగ్గర ధర్నా కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పటికే గ్రామ గ్రామాన, వార్డు వార్డులలో కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేస్తున్నాం. ఈ కోటి సంతకాల సేకరణ అంటే ఒక పేపర్ల మీద సంతకాలు చేసి ఫోన్ నెంబర్లు ఇచ్చి మన ఊర్ల పేర్లు చెప్పే కార్యక్రమం కాదు. ఇది ఇక్కడ ఈ రాష్ట్రంలో కోట్లాది మంది ప్రజల యొక్క మనోవేదన, వాళ్ళ యొక్క బాధను వ్యక్తపరుస్తూ చేస్తున్న సంతకంగా భావించవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే, గతంలో ఒక మెడికల్ కాలేజ్ మన ప్రాంతంలో గవర్నమెంట్ నిర్మించాలంటే నేను చూసేవాడిని, అనంతపూర్లో చూసేవాడిని. మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఫెసిలిటీస్ లేవని ఎన్నోసార్లు సీట్లు నెంబర్ పెంచకుండా రిజెక్ట్ చేసిన కాలాలు. ఈరోజు అలాంటిది ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇప్పటి వరకు కూడా స్వతంత్రం వచ్చిన తర్వాత కేవలం 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ప్రభుత్వం చేత ఉంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒకే ఒక మూడే మూడు సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు తీసుకొని రావడం కార్యక్రమం చేస్తున్నాం.
దయచేసి మీరు ఇక్కడున్న ysrcp కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ప్రజలందరూ ఆలోచించండి. కేవలం మన మీద ఒక నింద వేసి జగన్మోహన్ రెడ్డి ఫ్రీగా ఇచ్చేస్తున్నాడు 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 అని ఒక నింద మోపడం జరిగింది. ఏ ప్రభుత్వమైనా సరే చేయాల్సిన ముఖ్య కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయి అంటే ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే విద్య, వైద్యం. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ముందు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒక డాక్టర్గా ఆయన ఒక పేదింటి వాడు సంవత్సరం పొడవునా ఖర్చు సంపాదించిన డబ్బులంతా కూడా కేవలం వాళ్ళ కుటుంబంలో ఎవరికో బాగాలేకపోతే ఆ వైద్యం చేయించడానికే మొత్తం తను సంపాదించిన డబ్బులంతా ఖర్చు పెడుతున్నాడనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ అనే పథకం తీసుకొని రావడం జరిగింది. ఎన్నో వేల గుండెలు కాపాడిన సందర్భం. ఈరోజు అందరికీ ఒక ధైర్యం, మనోధైర్యం. నువ్వు ఏడైనా కింద పడవు, జోబులో ఒక్క రూపాయి లెక్కలేకపోయినా 108కు ఫోన్ చేస్తారు, అంబులెన్స్ వస్తుంది, హాస్పిటల్ పోతే నీ ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చేస్తేనే వాళ్ళు ఉచితంగా వైద్యం చేసే కార్యక్రమం. ఇది ఒక నమ్మకం, ఒక ధైర్యం కదా. మనం ఇచ్చేది ప్రజలకు ఇచ్చాల్సింది ఒక నమ్మకం, ధైర్యమే. ఈ ప్రభుత్వం ఉంది, నీకు ఏమి జరిగినా, ఎటువంటి ఇబ్బంది జరిగినా మేము తోడుగా ఉంటామనేది చెప్పేదే ఒక ధైర్యం. అది రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మొదలుపెట్టారు. ఈ రోజుకి అది ఎవరు వచ్చినా, అటు తెలంగాణలో కావచ్చు, ఇటు ఆంధ్రాలో కావచ్చు, ఎవరు వచ్చినా కానీ అది ఆరోగ్యశ్రీ అనే పేరు మీదే నడుస్తుంది. దీన్ని చూసి కేంద్ర ప్రభుత్వం కూడా మొదలుపెట్టారు. అంటే మనం చేసే పథకాలు ఏ విధంగా ఉండాలి అనేది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఎంతో మంది లక్షల పిల్లలు ఉచితంగా చదువుకునే పరిస్థితి. పాస్ అయితే చాలు, ఎంసెట్ ర్యాంక్ వస్తే చాలు, సీట్ ఫ్రీగా వస్తుంది ఏదో దాంట్లో అని చెప్పేసి ఒక ధైర్యం కల్పించిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాత్రమే చెప్పారు. అది ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం. ఈరోజు దానికి 2 అడుగులు ముందుగా వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆరోగ్యంలో కావచ్చు, విద్య, వైద్యంలో కావచ్చు, ఎన్ని కావాలంటే అన్ని సంస్కరణలు తీసుకొని రావడం జరిగింది. దానిలో భాగంగానే ఈ మెడికల్ కాలేజీలు అన్నీ తీసుకొని వచ్చే కార్యక్రమం చేసినాం. మనకేమంటే నేను ఎందుకు చెప్తున్నాను ఇక్కడ మన నియోజకవర్గంలో ఎందుకు వివరించాలంటే మన నియోజకవర్గం నుంచే ఈ వైద్య శాఖ మంత్రి కూడా ఉన్నాడు ఇక్కడ. అతనికి మొదటి నుంచి కూడా లాబీ ఇస్తే కాబట్టి కంపెనీలకి ఎతకడంలో తప్పులే. కానీ ఈరోజు నువ్వు ఒక నియోజకవర్గానికి ప్రజాప్రతినిధివి, ఈ రాష్ట్రానికి సంబంధించిన వైద్య శాఖ మంత్రివి. నీ టెన్యూర్లో నువ్వు చేసిన కాలంలో ఏం చేశావోయా ఇది ఈ నియోజకవర్గానికి, ఈ రాష్ట్రానికి అంటే ఉన్న ప్రభుత్వ మెడికల్ కాలేజ్ అన్నీ కూడా పీపీపీ మోడ్లో అమ్మేసినామని చెప్పుకునే దౌర్భాగ్యమైన పరిస్థితికి ఏర్పడింది.
Please subscribe dot news.